ఓం నమః శివాయ. కార్తీక శుద్ధ ద్వాదశి మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు ఆదివారం వచ్చిందండి. అసలు ద్వాదశి వ్రతం ఎందుకు చేస్తారు, దేనికోసం చేస్తారు అంటే, ఆ శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. మరుసటి రోజు ద్వాదశి పడుతుంది కదండి. మరుసటి రోజు ద్వాదశి రోజు దేవతలందరితో కలిసి బృందావనానికి వస్తారు. బృందావనంకి వచ్చినప్పటికీ ఆ రోజు తులసమ్మకి అపూర్వమైన శక్తి వస్తుందన్నమాట. ఆ రోజు మనం ఆ తులసమ్మని మనం శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న ఉసిరి కొమ్మతో కలిపి పూజిస్తే మనకు మోక్షం కలుగుతుందని పెద్దలు చెప్పారు. అప్పుడు మనం కళ్యాణం చేయాలి అని అంటారు. కళ్యాణం అంటే మనం అంత గొప్పగా చేయలేంలేండి, కానీ ఉసిరి కొమ్మని తులసి కొమ్మని కలిపి కలిసి ఒకే దగ్గర పూజిస్తే కళ్యాణం జరిపినంత పుణ్యం కదండి మనకి. అందుకని ఆ రోజు ఉసిరి కొమ్మని తులసి కొమ్మని కలిపి పూజ చేయడాన్నే ద్వాదశి పూజ అని అంటారు. ఆ రోజు మనం ఆ వ్రతాన్ని మనం ఎలా చేయాలంటే, ముందుగా ద్వాదశి వ్రతం చేయడానికి మూడు రోజులు పడుతుంది. దశమి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఇంటిలో కానీ తులసమ్మ దగ్గర కానీ లేదా దేవాలయంలో కానీ దీపారాధన చేసి కార్తీక దామోదరుడిని ఆ మర ఆ మహాశివుడిని ప్రార్థించి, తండ్రి ద్వాదశి వ్రతం పూర్తి చేయడానికి గల శక్తిని ఇమ్మని ప్రార్థించాలి. తరువాత ఆ రోజు ఒక్కపూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రికి పాలు, పళ్ళు, టిఫిన్ మాత్రమే తీసుకోవాలి. భోజనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అదేవిధంగా మరుసటి రోజు ఏకాదశి రోజున కూడా పూర్ణోపవాసం అంటే రోజంతా పూర్తిగా ఉపవాసం ఉంటే ఉండాలి. ఉండగలిగిన వాళ్ళు ఉండాలి, ఉండలేని వాళ్ళు పాలు కానీ పళ్ళు కానీ పలహారాలు కానీ తీసుకోవచ్చు, కానీ భోజనం మాత్రం చేయకూడదు. అదేవిధంగా మరుసటి రోజు ద్వాదశి గడియలు ఉన్నప్పుడే మనం శివాలయం లేదా విష్ణాలయానికి కానీ వెళ్ళాలి. అక్కడ దీపదానం, సాలగ్రామ దానం, స్వయంపాక దానం చేయాలి. అవన్నీ చేసి ఇంటికి వచ్చి మృష్టాన్న భోజనం అంటే అన్నం, పప్పు, కూర, పచ్చడి, అప్పడం అలా అన్నీ కలిపి వండుకొని మన కడుపులో ఉన్న అగ్నిదేవుని తృప్తిపరిచేలా భోజనం చేయాలి. అప్పుడు మనకి ఆ ఉపవాస దీక్ష ముగించడం పూర్తవుతుంది. ఆ తరువాత అదే రోజు సాయంత్రం తులసమ్మని కడిగి రంగురంగుల ముగ్గులు పెట్టి శంఖచక్ర లక్ష్మీ పాదాలు, పద్మాలు వంటి ముగ్గులతో అలంకరించాలి.
తులసమ్మకి ఉసిరి కొమ్మకి ఆ మహాశ్రీ ఆ మహాశ్రీ విష్ణువుగా భావించి కళ్యాణం జరిపించినట్టుగా మనం పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తరువాత తీర్థప్రసాదాలు తీసుకొని వ్రతాన్ని ముగించాలి. ఈరోజు ఖచ్చితంగా పూజలో తులసి మహత్యం కథను వినాలి. అలాగే క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ కూడా వినాలి. ఈ వ్రతాన్ని చేసి తులసి ప్రదక్షిణ చేయడం వలన మనకు తప్పకుండా మోక్షం కలుగుతుందని.